ఆలేరు రైల్వే అండర్ పాస్ బ్రిడ్జిని పరిశీలించిన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలోని రైల్వే అండర్ పాస్ బ్రిడ్జి నిర్మాణ పనులను ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటి వరకు పనులు బాగా జరుగుతున్నాయని, మరింత వేగవంతం చేసి మరో 2 నెలలలో ఈ బ్రిడ్జిని ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని గుత్తేదారికి సూచించారు.
కూడా స్లాబ్ వస్తుంది కదా.
ఈ వాల్ నుంచి ఆ వాల్ జస్ట్ ఈ డెప్త్ మనకు వాటర్ నుంచి
<laughs>